వచ్చేసినటువంటి గాలి వెంకటయ్య గారికి, సీనియర్ జర్నలిస్టు యాదగిరి గారికి, సిఎల్సి లక్ష్మణ్ సార్ గారికి, బుచ్చయ్య సారు, రావాచారి సారు, ప్రభాకర్ సారు, మిత్రుడు బాలయ్య గారికి తెలంగాణ ప్రజాపెట్టు అభినందన తెలియజేస్తూ అమరుల వేదికని స్వీకరించి స్వీకరించమని ఆశిస్తున్నది. తెలంగాణ ప్రజాపెట్టు తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాత్ర పోషిస్తూ ఉద్యమాన్ని ప్రజల్లో ప్రజల్లోకి ఉధృతం చేసుకుంటూ పార్లమెంటులో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టి ప్రజాస్వామిక తెలంగాణ లక్ష్యంగానే కొనసాగించాలని ఒక నినాదంతో బయలుదేరింది. ఆ క్రమంలో ఈ ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ దోపిడీ దోపిడీ దొంగలు వాళ్ళు భయపడిపోయి తెలంగాణలోని ప్రజాస్వామికంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళని నరంతుల మూర్ఖాలతో నరికి నరికిస్తూ ప్రజల్ని ప్రజాస్వామిక వాదుల్ని భయభ్రాంతులకు గురిచేసింది. అట్లాగనే అదే క్రమంలో బెల్లెం సంగతి పదిహేను ముక్కలుగా నరికింది. పదిహేను ముక్కలుగా ఆంధ్ర పాలక వ్యవస్థ ఇక్కడ ఉన్న గాన కోకిల బెల్లం సంగతి పదిహేను ముక్కలు నరికి భయపెట్టదలుచుకున్నది. కనకాచారిని గొంతు మీద నరికి నర్సకోపుగా నాటకం అల్లింది. తెలంగాణ ఉద్యమము ఉరుతలవుతున్న టైంలో ఈ ప్రాంతం మిత్రుడు వలివేటి వెంకటేశ్వరుని ఎస్కేప్ చేసి మర్డర్ చేసి వదిలేసింది. ఇలాంటి ఇట్లా ఈ అమరులాశయాలతోటి తెలంగాణ ప్రజాపేట మహబూబ్నగర్ జిల్లాలో ఈ సభల్ని నిర్వహించుకున్నది. ఈ సభ ప్రారంభోత్సవానికి ముందు అమరులకు నివాళులర్పితము. మిత్రులందరూ ఒక రెండు నిమిషాలు లేచి నిలబడితే.